Hi viewers, welcome to Market Maddy. ఈ వీడియోలో మనం నెక్స్ట్ వీక్ యూఎస్ మార్కెట్స్ ఎలా ఉండబోతాయి అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ట్రై చేస్తాను, మీరు చూడండి. పోయిన వారం ఎవ్రీ వీక్ మనం ఈ విధంగా యూఎస్ మార్కెట్కి సంబంధించి వీడియోస్ పెడుతుంటాం. Dow, Nasdaq, S and P five hundred ఎలా ఫంక్షన్ చేస్తాయనేది, నేను ఎలా మూమెంట్ ఉంటుంది అనేది నేను ఎవ్రీ వీక్ చెప్తూ వస్తున్నాను. ఇది కానీ చూస్తే మీకు యూఎస్ మార్కెట్స్ మీద బేసిక్ ఐడియా ఉంటుంది, ఏ లెవెల్స్ దగ్గర తిరుగుతున్నాయి అనేది మీకు క్లారిటీ ఉంటుందనే ఉద్దేశంతో నేను ఎవ్రీ వీక్ పోస్ట్ చేస్తున్నాను. మీరు తప్పకుండా దీన్ని చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. దీంట్లో యూఎస్ మార్కెట్స్ పోయిన వారం గత మూడు వారాల నుంచి మీరు కానీ చూస్తుంటే forty one thousand four forty four ninety one కానీ క్రాస్ అయితే మీకు forty two thousand eight seventy two వరకు రావాలి అని చెప్పని మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను. అది మండే రోజు, పోయిన మండే రోజు forty two thousand eight forty వరకు వచ్చింది. అక్కడి నుంచి అది రివర్స్ వచ్చి నిన్న క్లోజ్ అయింది forty one thousand six hundred దగ్గర క్లోజ్ అయింది ఆల్మోస్ట్ DOWJONES. నేను డౌ జోన్స్ని బేస్ చేసుకొని మీకు రెఫరెన్స్ కిందకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను, ఇది మీరు వాచ్ చేయండి. సో మనకి రేపు అంటే నెక్స్ట్ వీక్ కానీ మనకి మండే మనకి హాలిడే ఉంది అక్కడ U S market U S markets. So మంగళవారం రోజు మీకు forty one thousand four ninety one పైన ఉంది కాబట్టి మళ్ళీ forty one forty two thousand eight seventy టూకి వెళ్తుందా లేదా అనేది మొన్న టచ్ కాలేదు కాబట్టి ఈసారి అక్కడికి వెళ్తుందా లేదా అనేది మనం ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే మోస్ట్లీ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అని మాత్రం మనం కన్క్లూషన్ డ్రా చేసుకో. ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉంది. Forty one thousand four ninety one ఒకవేళ బ్రేక్ అయింది అనుకోండి, బ్రేక్ అయితే ఒక వంద రెండు వందల పాయింట్ల కిందకి వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ కానీ forty one thousand four ninety one కానీ క్రాస్ అయితే పైకి వెళ్ళే స్పీడ్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది ఈ యూఎస్ మార్కెట్స్కి అనేది మీరు అర్థం చేసుకోండి. సో ఇప్పుడు దా నెక్స్ట్ మనం ఏ పోయిన నెక్స్ట్ వీక్ ఎలా పెరిగింది అనేది నార్మల్లీ మనం ప్రతి వీడియోలో పోయిన వారం ఎంత క్లోజ్ అయింది, టీసీఆర్ లెవెల్స్ ఏంటి ఇలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. దానికన్నా ముందు ఒక చిన్న టాపిక్ చెప్దాం అనుకుంటున్నాను మీకు. యూఎస్ బాండ్ ఈల్డ్స్ అని చెప్పని ఒక రెండు రోజుల నుంచి మన తెలుగు యూట్యూబ్ ఛానల్స్ అందరూ మిమ్మల్ని భయంకరంగా చెప్పేస్తున్నారు. ఆఖరాకు మన నిఫ్టీ మిడ్ క్యాప్ స్టాక్స్, నిఫ్టీకి సంబంధించిన ఎన్ఎస్సిలో మిడ్ క్యాప్ స్టాక్స్ పెరిగేదానికి కూడా యూఎస్ బాండ్ ఈల్డ్స్కి కనెక్షన్ పెట్టి చాలా భయంకరంగా పచ్చిగా అబద్ధం చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పడం మాత్రమే ఈ వీడియో ఉద్దేశం. అసలు బాండ్ ఈల్డ్స్కి U S stock market U S A bond ఈల్డ్స్కి USA stock మార్కెట్స్కి సంబంధం లేదు. అది కట్ అయిపోయింది ఎప్పుడు, ఇది ఒక ఇరవై ఐదేళ్ల ముందు story, twenty twenty five years ముందు బాండ్ ఈల్డ్స్కి వాటికి రెండింటికి కనెక్షన్ ఉండేది. ఇప్పుడు ఎందుకంటే పార్టిసిపేషన్ ఆఫ్ పబ్లిక్ ఎంత ఎక్కువ ఉందంటే స్టాక్ మార్కెట్లో అసలు అంత ఓపిక లేదు. ఎందుకంటే most of the people, most of the market dominate చే చేస్తున్నది రీటైల్ ట్రేడర్స్ మీద అండ్ స్మాల్ ఇన్వెస్టర్స్, పెద్ద ఇన్వెస్టర్స్ అందరు కలిపి చేస్తున్నది. ఇంతకుముందు అంటే స్టాక్ మార్కెట్ అనేది చాలామందికి తెలియదు. మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఒక వంద మందిలో ఒక ఆరేడేళ్ల ముందు అయితే, కనీసం ఒక ఏడెనిమిదేళ్ల ముందు అయితే వంద మందిలో ఎనభై మందికి తెలిసేది కాదు స్టాక్ మార్కెట్ అంటే, తొంభై మందికి తెలిసేది కాదు. ఓన్లీ ఒక పది మంది మాత్రం ఈ లైన్లో పెట్టుబడులు పెడుతుండేవాళ్ళు. అప్పట్లో ఎఫ్ఐఎస్ సెల్ చేస్తే మార్కెట్లు కుప్పకూలిపోయేవి. ఇప్పుడు ఎఫ్ఐఎస్ సెల్ చేస్తే అసలు పట్టించుకునేవాడే లేడు. మా ఎఫ్ఐఎస్ సెల్ చేయగానే రీటైలర్స్ డీటే మన డిఐఎస్ కొనేస్తున్నారు, అందుకని మార్కెట్ పడదు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఓల్డ్ స్టోరీ గూగుల్లో ఉండేది. ఒక ఇరవై సంవత్సరాల ముందుండే ఈ ఈ bond yields and stock మార్కెట్కి ఈ లింక్కి సంబంధించిన వీడియోస్ ఇప్పుడు పడి ఉంటాయి గూగుల్లో, మీరు ఎప్పుడైనా సెర్చ్ చేయండి, పడి ఉంటాయి. ప్రాక్టికల్గా ఎవరికైతే ఐడియా ఉంటుందో వాళ్ళకి బేసిక్గా మినిమం ఐడియా ఉండేవాళ్ళకి స్టాక్ మార్కెట్ మీద ఆ యూఎస్ బాండ్ ఈల్డ్స్ని అంత హైడ్ చేసి చెప్పరు. దా ఈ చెప్పే ముందు ఒక్కటి మీకు చెప్తాను, అసలు బాండ్ ఈల్డ్ అంటే ఏంటి, అసలు బాండ్ అంటే ఏంటి. బాండ్ అంటే ఏంటి? యుఎస్ గవర్నమెంట్ నాకు అప్పు కావాలి అంటున్నది. ఎవరిని? పబ్లిక్ని. మన A P government, Telangana government, Indian government, ఇలా ప్రతి గవర్నమెంట్ మాకు డబ్బు వాళ్ళకి అప్పు కావాల్సినప్పుడల్లా ప్రజల్ని ఒక బాండ్ రిలీజ్ చేస్తారు. ఆ బాండ్ రిలీజ్ చేసేది అంటే డబ్బులు పెట్టేవాడు ఏంటంటే నాకు రిస్క్ వద్దు, నాకు నాకు నెలకు ఆరు ఐదు పర్సెంట్ వస్తే చాలు, నాలుగు పర్సెంట్ స్థిరంగా వస్తే చాలు అనుకునేవాడు ఈ బాండ్ కొనుక్కుంటాడు, పెట్టుబడి పెట్టుకుంటాడు. దాంట్లో డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. అలా that is that is nothing but bond. అంటే గవర్నమెంట్ అప్పడుగుతూ ప్రజల దగ్గర నుంచి, ప్రజలు గవర్నమెంట్ దగ్గర పెట్టుబడి పెట్టేదాన్ని బాండ్ అంటారు. ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ తీసుకుంటుంది, తెలంగాణ గవర్నమెంట్ బాండ్స్ ఇస్తుంటుంది, అన్నింటిలో పెట్టుబడి పెడుతుంటారు జనాలు. ఆ బాండ్ ఈల్డ్ అంటే ఏంటంటే, ఆ ఈల్డ్ అంటే బాండ్ మీద వచ్చే వడ్డీ. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఇచ్చేటప్పుడు గవర్నమెంట్ నేను నాలుగున్నర పర్సెంట్ ఇస్తాను నీకు వడ్డీ అంటారు. ఈ బాండ్స్ ఏంటంటే ఇవి ట్రేడబుల్ ఇన్స్ట్రుమెంట్స్. ఇవి ఈ బాండ్స్ ఏంటంటే ఇవి ట్రేడబుల్ ఇన్స్ట్రుమెంట్స్. ఇవి ఇది ట్రేడ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మీకు వడ్డీ పెరుగుతూ వస్తూ ఉంటుంది, పైకి కిందకి బాండ్ ప్రైస్ తగ్గుతూ వస్తుంటుంది. బాండ్ ప్రైస్ తగ్గుతూ వస్తున్నప్పుడు ఏమవుతుందంటే బాండ్ ప్రైస్ కానీ తగ్గింది అనుకోండి, ఇప్పుడు ఒక వంద రూపాయలు ఉంది ఒక బాండ్ ప్రైస్, అది కానీ తొంభై తొమ్మిది అయింది అనుకోండి, ఆ వడ్డీ ఎక్కువ వచ్చేదేమో, అది మీకు వడ్డీ కిందకి ఈల్డ్ పెరిగిందంటారు. అదే పెరిగిందనుకోండి బాండ్ ధర, ఆ ఈల్డ్ తగ్గిందంటారు. ఇది సింపుల్ డిఫరెన్స్. ఇది ఎప్పుడో జమానా బ్యాక్ డిస్కషన్స్లో బాండ్ ఈల్డ్స్ పెరిగితే stock markets పెరుగుతాయి పడతాయని, bonds yields తగ్గితే stock markets పెరుగుతాయి అనేది ఓల్డ్ స్టోరీ. అసలు ఆ స్టోరీకి ఇప్పుడు ఐదు పైసలు వాల్యూ లేదు. కానీ కొంతమంది ఏంటంటే దాన్నే తీసుకుని వచ్చి మీకు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి మిమ్మల్ని సతాయిస్తుంటారు. బాండ్ ఈల్డ్స్కి యూఎస్ మార్కెట్స్కి అసలు స్టాక్ మార్కెట్కి యూఎస్ బాండ్ ఈల్డ్స్కి బాండ్స్కి స్టాక్ మార్కెట్కి కనెక్షన్ ఎప్పుడో కట్ అయిపోయింది. అది డైరెక్ట్గా వాటికి అంత ఇన్ఫ్లుయెన్స్ లేదు. అలానే ఇండియన్ మార్కెట్స్కి యూఎస్ బాండ్ ఈల్డ్స్కి అస్సలు సంబంధం లేదు. ఎవడైనా ఉందని చెప్పాడంటే వాడిని మనం ఏం చేయలేము.
ఇప్పుడు మనం యుఎస్ త్రీ ఇండస్ట్రీస్ రేంజ్ చూసుకుందాం. DOWJONES forty one thousand four ninety one is down side level, forty two thousand eight seventy two is up side level range. ఇది నెక్స్ట్ వీక్ కానీ ఎప్పుడైనా మూమెంట్ జరిగితే. తర్వాత NASDAQ eighteen thousand six ninety one, nineteen thousand seven hundred, S and P five hundred five seven five four, five nine four zero వీటి మధ్యలోనే తిరిగే అవకాశం ఉంటుంది. Four forty one thousand four ninety one నిన్న టచ్ అయింది కాబట్టి బౌన్స్ బ్యాక్ అయ్యి forty two thousand eight seventy two వెళ్ళే అవకాశమే చాలా ఎక్కువ ఉంటుందేమో, ఒకసారి నెక్స్ట్ వీక్ చెక్ చేసుకోండి. ఇది ఇది లెవెల్స్కి సంబంధించింది. తర్వాత పోయిన వారం ఎంత మనకి గెయిన్ అయింది, లూజ్ అయిందంటే after touching forty two thousand మన forty two thousand eight seventy two touch అవ్వాలి, కానీ forty two thousand eight forty దగ్గర నుంచే రివర్స్ వచ్చినప్పుడు డౌ నియర్లీ థౌసండ్ పాయింట్స్ పడింది, NASDAQ four seventy four points పడింది, S and P five hundred one fifty six points అక్కడి నుంచి కింద పడింది. దాని టోటల్ ఆఫ్టర్ టచింగ్ ఆ లెవెల్కి సంబంధించి, అంటే నేను వీక్ గెయిన్ చెప్తున్నా ఇక్కడ మీకు, what is the weekly gain అని చెప్పి చెప్పేదాన్ని ట్రై చేస్తున్నాను, అది మీరు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను ఏ రేంజ్ అయితే ఇచ్చానో ఆ రేంజ్లో అప్ సైడ్ లెవెల్స్ వచ్చేది అవి రివర్సల్ లెవెల్స్ అంటారు. Forty two thousand eight seventy two, nineteen thousand sixty five, fifty nine forty ఇవి రివర్సల్ లెవెల్స్. వీటిని చూసుకునేది మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకోవచ్చు, are market conclusions draw చేసుకోవచ్చు. ఫస్ట్ ఇప్పుడు DOWJONES చెక్ చేసుకుందాం మనం. DOWJONES ఇన్ డీటెయిల్గా అంటే ఆల్ ఈ త్రీ ఇండివిజువల్స్ మనం చెక్ చేస్తాం, ఇండివిజువల్ ఇండిసెస్ మనం చెక్ చేస్తున్నాం. DOWJONES మనకు మొన్న క్లోజ్ అయింది forty one thousand six nought three దగ్గర క్లోజ్ అయింది, up by two fifty six sorry down by two fifty six points డౌన్లో క్లోజ్ అయింది. దాని టీసీఆర్ వచ్చి ఫార్టీ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ. ఇది మీ అందరికీ నేను కంటిన్యూస్గా నెల నుంచి చెప్తూ వస్తున్నా కదా, మీ అందరికీ ఎప్పుడో అది బ్రెయిన్లోకి వెళ్ళిపోయి ఉంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు అప్ సైడ్ లెవెల్స్ ఇచ్చున్నాను, ఇది చూడండి. Actually Dow forty two thousand eight seventy two cross అయితే చాలా ఫాస్ట్గా ఇంకొక టూ థౌసండ్ పాయింట్స్ పెరిగే అవకాశం ఉంటుంది అని మనం అనుకుంటున్నాం కదా. సో రేపు మనకి మన మంగళవారం రోజు ఓపెన్ అవ్వగానే తెలిసిపోద్ది. అది కానీ forty one thousand four ninety one కానీ బ్రేక్ కానీ కాకపోతే DOWJONES అది తప్పకుండా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వీక్ అంతా market Dow U S markets up trend ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది DOWJONES చార్ట్ చూస్తున్నారు. ఇది ఆల్సో మీకు ఆల్రెడీ ఇచ్చున్నాను చూడండి, రివర్సల్ లెవెల్ కూడా ఇచ్చున్నాను చూడండి. కంటిన్యూస్గా అది పెరుగుతూ ఉంది. సో లాస్ట్ లాస్ట్ వీక్ మొత్తం చూడండి, వన్ మంత్ చార్ట్ ఇది. లాస్ట్ ఐదు రోజులు చూడండి, వరుసగా కొద్ది రోజులు మూమెంట్ లేదు, తర్వాత అంతా బాగా పడిపోయింది. ఒకటే ఒక రోజు భారీగా పడిపోయింది. దానివల్ల అది డైరెక్ట్గా forty two thousand eight hundred నుంచి డైరెక్ట్గా forty one thousand seven hundred eight hundred points పడింది కదా, అదే రోజు డైరెక్ట్గా కిందకు వచ్చేసింది. తర్వాత NASDAQ తీసుకుంటే మనకి NASDAQ levels one seven one three zero, దాని టీసీఆర్ అది అక్కడి నుంచి అది పైనే ఉంది కాబట్టి పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. నేను మొన్న క్లోజ్ అయింది మీకు మైనస్ మైనస్లో క్లోజ్ అయింది, అది నెగిటివ్లో క్లోజ్ అయింది. సో అది మండే నెక్స్ట్ మంగళవారం రోజు నుంచి పెరుగుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్న చార్ట్ చూస్తున్నారు చూడండి, మీరు చార్ట్ చూస్తున్నారు మీరు NASDAQ chart చూస్తున్నారు, ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత S and P five hundred మీరు ఇక్కడ చూస్తున్నారు చూడండి, అది ఆల్రెడీ మీకు మైనస్ థర్టీ నైన్ పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. ఇది ఆల్రెడీ టీసీఆర్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ మీకు గుర్తుందే ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఒక వన్ మంత్ ముందు అందరూ పడిపోతుంది మార్కెట్, యూఎస్ మార్కెట్స్ కొలాప్స్ అయిపోతాయి అంటున్న టైంలో నేను మీకు ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ దాటితే భారీగా పెరుగుతుందని చెప్పి నేను మా ఒక్క ఛానల్ మాత్రమే చెప్తూ వస్తున్నది. ఇది మీకు గుర్తుందని అనుకుంటాను, ఇది వాచ్ చేసుకోండి మీరు. Fifty nine forty is next level, అక్కడికి వెళ్తుందా లేదని మనకు రేపు ఎల్లుండి తెలిసిపోద్ది. ఇక్కడ మీరు చూస్తున్నది monthly chart of S and P five hundred చూస్తున్నారు. ఈ మంత్లీ చార్ట్ని చూడండి, మీకు అది కంటిన్యూస్గా పెరుగుతూ వచ్చి last three four days candles మాత్రమే, ఇది డైలీ క్యాండిల్స్ అది మాత్రమే పడ్డది. This all about all the three U S markets indices. So next week market పెరుగుతుందా లేదా అనేది మనకు మంగళవారం ఓపెనింగ్ని బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే ఆలోచించుకోవచ్చు. లేదా ట్రెండ్ డెసిషన్స్ కూడా మనకు మంగళవారం నైట్ తోటి మనకి క్లారిటీ వస్తుంది. So subscribe to us if you are happy with us. మీకు కానీ ఈ వీడియో నచ్చినటువంటి ఏమాత్రం యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి అదర్స్కి కూడా. Subscribe to us. Thank you.